కోవెల గంటలు ఏమన్నవి?
మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సరిగ్గా బ్రహ్మముహూర్త సమయాన శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ దర్శనం, శివాలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను, ఆలయ అందాలను ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కి అందించబోతున్నాను. ముందుగా మన వ్యూయర్స్ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసేద్దామా? Welcome back to our channel. నేను మీ sandhya rupessh. ఇప్పటి వరకు ఎంతోమంది ఎన్నో ఆలయాలను సందర్శించుంటారు. కాకపోతే ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా ప్రత్యేకమైనది అవుతుందని చెప్పచ్చు. దాదాపు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూయర్స్కి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బ్రహ్మముహూర్త సమయాన పూజా విశేషాలు కానీ, ప్రత్యేకంగా ఆ సమయంలో మనం ఆచరించవలసిన నియమాలను ఎన్నో వీడియోస్ రూపంలో మన వ్యూయర్స్కి అందించడం జరిగింది. మీ వీడియోస్ ప్రత్యేకంగా లైఫ్కి కావాల్సిన మోటివేషన్ని, మంచి ఇన్స్పిరేషన్ని ఇస్తున్నాయని మీరు అంటూ ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. బ్రహ్మముహూర్త సమయాన ఇంట్లో స్వామి అమ్మవార్ల పూజను ఆచరించడం మీరందరూ ఎంతలా సొంతం చేసుకున్నారో, అలాగే ఈ బ్రహ్మముహూర్త సమయాన ఆలయ దర్శనం అన్నది కూడా చాలా ప్రత్యేకమైనదని చెప్పచ్చు. తెల్లవారుజామున మూడు గంటలు అవుతూ ఉంది. స్వర్ణముఖి నదీ తీరాన ఆలయ గోపురాన్ని అలా చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా అనిపించిందో. శ్రీకాళహస్తి పుట్టి పెరిగిన ఊరు గనక మమకారం కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇక ఇక్కడ నివసిస్తున్న వారు నిజంగానే అదృష్టవంతులని చెప్పచ్చు. యావత్ జగత్తుకే తల్లిదండ్రులైన శ్రీ పార్వతీ పరమేశ్వరుల ఒడిలో సేద తీరడం అంటే అదృష్టం కాదా చెప్పండి. తెల్లవారుజామున ఆ నదీ తీరాన ప్రశాంతతను వర్ణించడం కొంచెం కష్టమే. స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలందుకుంటుంది. సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమేశ్వరునికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలే ఉన్నాయి. అయినా సరే ఇక్కడ ఉన్న ఈ క్షేత్రంలో శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగరూపంలో ఉన్న విశ్వనాథుణ్ణి అత్యంత పవిత్రంగా మహిమాన్వితంగా భావిస్తాం కదా. అంతకంటే ఆ క్షేత్రం కంటే మహిమగల ప్రదేశం ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి మాత్రమే. శ్రీకాళహస్తీశ్వర ఆలయం యొక్క గొప్పతనం మాటల్లో చెప్పడం అంత సులువేమీ కాదు.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం కానీ చెక్కు చెదరని రీతిలో కనిపించే వెయ్యి కాళ్ల మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలుగా నిలుస్తాయి. దాంతోపాటు కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. ఆ తెల్లవారుజామున స్వర్ణముఖి నది అందాలను, దాని ప్రశాంతతను చూశారు కదా. దీనికి సంబంధించిన ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం రండి. తిరుపతి నుంచి శ్రీకాళహస్తి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని రైలు, బస్సు ఈ మార్గాలలో మనం చేరుకోవచ్చు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం మనకు రెండు వేల పది మే ఇరవై ఏడవ తేదీన కూలడం జరిగింది. ఆ తర్వాత దీని మరమ్మతులు కానీ గాలిగోపురం యొక్క నిర్మాణం పునఃప్రారంభించింది దేవాలయం అలాగే నవయుగ కన్స్ట్రక్షన్స్. ఆ నిర్మాణాన్ని ప్రారంభించక ముందు జరిగిన యాగాలు, హోమాలు, అలాగే నిర్మాణానికి కావాల్సిన డబ్బు ఎవరి చేత చేయి చాపకుండా మొత్తం వారే భరించడం నిజంగా ఆ నవయుగ కన్స్ట్రక్షన్స్ యొక్క గొప్పతనం అని చెప్పచ్చు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు కదా, ఇది కూడా అంతే. ఇదంతా చేయగలము అన్న ఊహ కూడా ఎవరికీ అందదు. శివయ్య ఆజ్ఞాపించారు, ఆ ఆజ్ఞ మేరకు వారందరూ కూడా కలిసి ఇదంతా పూర్తి చేయడం నిజంగా మనం అదృష్టంగానే భావించాలి. ఒకసారి మనం ఆలోచిస్తే ఒక చిన్న ఇల్లుని కట్టుకోవడానికి ఎంతో కష్టపడతాం కదా, అలాంటిది ఇంత పెద్ద కట్టడాన్ని నిర్మించడం అంటే మాటలా చెప్పండి. చరిత్ర నుంచి ఆ గోపురం నమూనాలను తీసుకుని యథాస్థానంలో దాన్ని నిర్మించడం, దీని వెనుక ఆర్కాలజీ వాళ్ళు కానీ, దాని వర్కర్స్ కానీ, ఇంకా సివిల్ ఇంజనీర్స్ కానీ, నవయుగ కన్స్ట్రక్షన్స్ కానీ పెద్ద పాత్రనే వహించారు. చరిత్రలో నిలిచిపోయే కట్టడాన్ని నిర్మించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన వ్యూవర్స్ అందరి తరపున అలాగే నా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. శ్రీకాళహస్తి పట్టణ ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు చేసుంటారు. భక్తులు వారి వారి వీలును బట్టి సదుపాయాలని చక్కగా వినియోగించుకోవచ్చు. ఇక్కడ మరొక విశిష్టత గురించి కూడా మన వ్యూవర్స్ అందరికీ చెప్పాలి. ఈ మాసం ప్రత్యేకంగా ధనుర్మాసంలో చక్కగా దేవాలయాన్ని తెల్లవారుజామున మూడున్నర గంటలకే తెరవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, గాలిగోపురానికి ఆ ముందు వైపున ప్రవేశ మార్గంలో ఇలా ఆదియోగి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక గోపురం యొక్క నిర్మాణం, దాని యొక్క అందాలను గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. శివాలయానికి ఇది ప్రధాన గోపురం. ఆ కట్టడాలు, ఆ నిర్మాణం, ఆ అందాలను చూస్తూ ఉన్నారు కదా, నయనానందకరంగా అనిపించింది.
కాశీక్షేత్రంలో నిద్ర చేయడం వలన ఎంతటి పుణ్యఫలం లభిస్తుందో సమానంగా ఇక్కడ నిద్ర చేయడం వలన మనకు పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఆర్థికంగానైనా అనారోగ్య సమస్యలతోనైనా కాశీకి అంత దూరం ప్రయాణించలేము అని అనుకునేవారు మనకు శ్రీకాళహస్తి దగ్గరలోనే ఉంది కదా. మనందరికీ అందుబాటులో ఉన్న ఆ స్వామిని దర్శించుకోవడం వలన మనకు ఎలాంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీకాళహస్తి అనే పేరు దీనికి ఎలా వచ్చింది అన్న విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వారు కూడా ఉంటారు కదా, వారి కోసమే ఇక్కడ చెప్తూ ఉన్నాను. శ్రీ అంటే సాలీడు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చినట్లు మన పురాణాలు చెప్తున్నాయి. అలా ఈ మూడు స్వామివారిని పూజించి మోక్షాన్ని పొందినట్లుగా ప్రతీతి. మరొక విషయం చెప్పాలంటే తిరుమల శ్రీవారి మాడవీధులు ఎంత పవిత్రమైనవో శ్రీకాళహస్తి ఆలయం యొక్క ఈ నాలుగు వీధులు కూడా అలాగే. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల ఊరేగింపు దగ్గర నుంచి మహాశివరాత్రి సమయంలో ఘనంగా ఆ తేరు ఉత్సవం కూడా చాలా అంటే చాలా ఆర్భాటంగా జరుగుతుంది. ప్రపంచంలోనే ఇలాంటి మహిమాన్వితమైన ఆలయాన్ని నిర్మించిన శ్రీకృష్ణదేవరాయల వారికి మరొకసారి పాదాభివందనాలు. ఆలయానికి వెలుపల ఆ కట్టడాలు, వాటి గొప్పతనం గురించి చూసాం కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి శివాలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందామా? మహాశివరాత్రి సమయంలో ఆ తేరు ఉత్సవానికి సంబంధించిన తేరును పెద్ద తేరు, చిన్న తేరు అంటారు. వాటినే ఇక్కడ ఏర్పాటు చేసింది. ఇక్కడ మనం చూడవచ్చు. తేరు అలంకరణ దగ్గర నుంచి ఉత్సవం, అలాగే స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకోవాలనుకుంటే గనక ఖచ్చితంగా మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించాల్సిందే. ఇక ప్రత్యేకంగా ధనుర్మాసం నెల రోజులు కూడా ఆలయాన్ని మూడున్నర గంటలకే తెరుస్తారు. ఆ తెల్లవారుజామున ఆలయాన్ని తెరవడం కానీ స్వామివారి సేవలు అన్నీ కూడా ఈ జయగంటతో మొదలవుతాయి. బ్రాహ్మీ ముహూర్తంలో పట్టణ ప్రధాన వీధుల్లో తిరిగి జయగంటను మ్రోగించిన తర్వాత మాత్రమే ఆలయంలోనికి భక్తులను అనుమతిస్తారు. నిత్య కళ్యాణం, పచ్చతోరణం, శ్రీకాళహస్తీశ్వరాలయం. ఆలయం యొక్క ప్రధాన ద్వారం చూస్తూ ఉన్నారు కదా, పచ్చటి మామిడాకుల తోరణాలు, అలాగే అరటి చెట్లతో ఎంత కలగా ఉందో. ఓంకారం, శివపంచాక్షరితో నిలువెత్తు గోపురం భక్తులందరినీ మోక్ష మార్గంలోకి తీసుకెళ్లడానికి సిద్ధంగా మనకు కనువిందు చేస్తుంది. పచ్చగా కలకలలాడుతూ ఉన్న ఈ వాకిలి ద్వారా పరమ పవిత్రమైన ధనుర్మాసంలో, అందులోనూ విశేషంగా బ్రహ్మముహూర్త సమయాన స్వామివారి దర్శనం నిజంగా అద్భుతమని చెప్పాలి.
దీనికి మించి కళ్ళకు కట్టినట్లు మన వ్యూయర్స్కి ఆలయానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను షేర్ చేయడం కూడా నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక నిజాన్ని చెప్పాలంటే చాలా సంవత్సరాలుగా మనస్సులో ఏదో ఒక వెలితి, మన శ్రీకాళహస్తీశ్వరాలయం మేము పెద్ద గుడిగా పిలుచుకునే ఈ ఆలయం గురించి విశిష్టత ప్రతిదీ కూడా చక్కగా మన వ్యూయర్స్కి అందించాలని ఉండేది. వీడియో మొదట్లోనే చెప్పాను కదా, అది అనుకున్నంత సులభం కాదు, చాలా కష్టతరం చెప్పాలంటే. దీని వెనుక ఎంత శ్రమ ఉంటుందని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నా వ్యక్తిగతంగా నేను ఇక్కడ పుట్టి పెరిగినా సరే దీనికి సంబంధించిన విషయాలు ఎన్నో తెలిసినా చూస్తూ ఉన్నా సరే ఇంకా తెలుసుకోవాల్సినవి తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. స్వామి అమ్మవార్లను, ఆ శివయ్యను, అలాగే శ్రీ జ్ఞానప్రసూన అంబిక అమ్మవారిని నేను తల్లిదండ్రులుగానే భావిస్తాను. శ్రీకాళహస్తి నా పుట్టినిల్లని నేను గర్వంగా చెప్పుకోగలను. తమ బిడ్డలను అమ్మా నాన్న ఎంత ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారో అంతకంటే వెయ్యి రెట్లు ఆ స్వామి అమ్మవార్లు నాపై ప్రేమను చూపిస్తారు. మనం భక్తి శ్రద్ధలతో వారిని పూజించడం కాదు, తిరిగి వారి ప్రేమను పొందడం అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఆలయ ద్వారాలపై ఆ శిల్పకళను చూస్తూ ఉన్నారు కదా, నివ్వెరపోవాల్సిందే. అంత అద్భుతంగా కన్నులకు పండుగగా ఉంటుంది. ఆలయం యొక్క ఆవరణ ప్రాంగణాన్ని చూపిస్తూ మన వ్యూయర్స్ అందరికీ కూడా ఈ ఆలయానికి సంబంధించిన శివయ్యకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను మన వ్యూయర్స్ అందరితో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువైయున్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ లింగాన్ని ప్రాణంగల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. ఇలా నమ్మడానికి ఒక దృఢమైన కారణం ఉంది. మనకు ఆలయంలోని మిగిలిన దీపాలు నిశ్చలంగా వెలుగుతూ ఉంటే గర్భగుడిలోని స్వామివారికి లింగానికి ఇరువైపులా ఉన్న దీపాలు మాత్రం కదులుతూ ఉంటాయి. అలా రెండు దీపాలు మాత్రమే ఎందుకు కదులుతూ ఉన్నాయని బ్రిటిష్ వారు కూడా పరీక్షించి చూశారు. అన్ని ఆలయ ద్వారాలను మూసివేసి లింగం నుంచి వచ్చే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో గాలికి కదులుతూ ఉండడం గమనించి వారు కూడా నివ్వెరపోయారు. స్వామివారి భక్తులుగా మారారు. శివయ్య ఉన్నాడు అని మనం నమ్మాలే కానీ వారి లీలలను అలాగే ప్రేమ ఆప్యాయత మనం ఊహించిన విధంగా పొందుతాము. మనం మరొక విషయాన్ని గమనిస్తే దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భక్తులకు ఈ అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈ ఆలయంలో శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజలందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేతనే శ్రీకాళహస్తీశ్వరుని కర్పూరలింగం కూడా పిలుస్తారు. ఇక్కడ కొన్ని వందల పూలదండలను చూస్తూ ఉన్నారు కదా, ఇవి తెల్లవారుజామునే స్వామి అమ్మవార్ల అభిషేకం తర్వాత అలంకరించడానికి తీసుకువెళ్తూ ఉన్నారు. వారికి సమర్పించే ఈ మాలను స్పర్శించినా సరే మన జన్మ ధన్యమైనట్లే.
ఆలయ ప్రాంగణం చూస్తూ ఉన్నారు కదా, ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలోనే భక్తుల సందడి మొదలైపోతుంది. ప్రధాన ద్వారం నుంచి లోపలికి వెళ్ళి వెళ్ళగానే నాగవల్లి పుష్పాలు, కలువ పువ్వులు, బిల్వపత్రాలు, స్వామి అమ్మవార్లకు అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పాలన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకుని తరువాత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి భక్తులు దర్శించుకుంటారు. పాతాళగంగా గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగడుగున ఆసక్తికర విషయాలు దాగి ఉన్నాయి. కొన్ని సంవత్సరాల ముందు వరకు ఆలయ లోపల భాగంలో దీపాలను వెలిగించడానికి అనుమతించేవారు. అయితే పరిశుభ్రతను దృష్టిలో ఉంచుకుని ఆలయ ప్రాంగణంలో కాకుండా ఇలా వెలుపల వైపునే చక్కగా మనకు కాశీ విశ్వనాథుని ముందు దీపాలను వెలిగించడానికి సదుపాయాన్ని కలిగించారు. అలా వెలుగుతున్న దీపజ్యోతిలో మన ఇష్టదైవాన్ని తలుచుకుని నమస్కరించుకుని ఆలయంలోకి ప్రవేశించాలి. ఇలా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి సన్నిధిలో సోమావతి అమావాస్య రోజున దీపాన్ని వెలిగించడం నిజంగా నా అదృష్టంగా భావించాను. మన దేవాలయాలు పరిశుభ్రంగా ఉండాలంటే ఆలయ అధికారులు, ఆ సిబ్బంది మాత్రమే కాదు, మన వంతుగా ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించాలి. భక్తులుగా ఇది మన బాధ్యత కూడా. మన పురాణాల్లో చెప్పబడినట్లు ఏ పూజైనా వ్రతమైనా ముందుగా గణపతి ఆరాధనతో మొదలు పెడతాము. ఆలయంలోనికి ప్రవేశించక ముందే గణపతిని నమస్కరించుకుని వెళ్ళాలి. ఆలయంలోనికి ప్రవేశించిన తర్వాత మన కుడి చేతి వైపున సుబ్రహ్మణ్య స్వామి మనకు దర్శనమిస్తారు. ప్రతి మంగళవారం ఉదయం మనకు ఇక్కడ విశేషంగా అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఇక శ్రీకాళహస్తికి సంబంధించి భక్త కన్నప్ప కథను వినే ఉంటారు కదా. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ కూడా భగవంతుని పాదాల చెంత ఉంటాడు కదా, కానీ శ్రీకాళహస్తిలో మాత్రం అది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమ భక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి భక్త వల్లభుడు అని కూడా పిలుస్తారు. విశేషంగా మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కూడా కొండపై ఉన్న భక్త కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం.
ఇక్కడ చూస్తున్నారు కదా కైకాలవారి పెండ్లి మండపం. ఇది మహాశివరాత్రి రోజున స్వామి అమ్మవార్లకు కళ్యాణం జరిగే స్థలం. ప్రధానంగా శ్రీకాళహస్తి అనగానే మొట్టమొదటగా గుర్తొచ్చేది రాహుకేతు పూజలు. రాహువు కేతువుతో పాటు అన్ని గ్రహాలు పరమేశ్వరుని ఆధీనంలో ఉంటాయని భక్తులు నమ్ముతారు. మనం గనక గమనిస్తే అమ్మవారికి వడ్డానంగా కేతువును ధరించి ఉంటారు. అది ఒక నాగ పడిగలాగా ఉంటుంది. శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి చూస్తున్నారు కదా చిరుజల్లులు. అసలు మనసుకు ఎంత సంతోషంగా ప్రశాంతంగా అనిపించిందో. ఆలయ ప్రాంగణం ఎలా ఉంటుందో చూశారు కదా. ఆలయం లోపల భాగాన ఎలా ఉంటుంది కళ్ళ కట్టినట్లు అదంతా కూడా మన వ్యూయర్స్కి వివరించాలనుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు ఈ ఆలయం గురించి మన వ్యూయర్స్కి అందించాలనుకున్నప్పుడు మనసులో తెలియని భయం, దీనికి నూటికి నూరు శాతం నేను న్యాయం చేయగలనా లేదా అన్న సంకోచం కూడా ఉండేది. ఒక మంచి కార్యాన్ని చేపట్టే ముందు మనసులో భయం మాత్రమే కాదు, చాలా రకాల అడ్డంకులు కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గెలుపైనా ఓటమైనా ఖచ్చితంగా నువ్వు ముందడుగు వేసి వాటిని ఎదుర్కొన్నప్పుడే అసలైన ప్రపంచాన్ని, ఒక అందమైన ప్రపంచాన్ని నువ్వు చూడగలవు. గర్భగుడిలో స్వామి అమ్మవార్ల దర్శన సమయంలో నేను పొందిన అనుభూతిని మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. శివలింగ రూపంలో ఉన్న ఆ విశ్వేశ్వరుణ్ణి చూస్తే కళ్ళమ్మట నీళ్లు రాకుండా ఉండవు ఎవరికీ కూడా. ఇక శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి అభిషేక ఘట్టాన్ని తెల్లవారుజామున వీక్షించడం నిజంగా అదృష్టంగా భావించాను. గర్భగుడి భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. దూరం నుంచి అమ్మవారిని అలా చూస్తూ ఉన్నాను నిల్చుని. అంత రద్దీలో కూడా అక్కడున్న సిబ్బంది దగ్గరకొచ్చి sandhya rupessh గారు కదా దగ్గరకొచ్చి అమ్మవారిని చూడండి అని దగ్గరకు తీసుకెళ్లడం. సాక్షాత్తు అమ్మవారి గర్భగుడి పక్కనే మనకు త్రిశక్తి రూపం శక్తిపీఠం ఉంది కదా, అక్కడ కూడా అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపించింది నాకు ఈ అదృష్టం కలగడం. ముందుగా క్యూ లైన్లో నిల్చున్నప్పుడు అనుకుంటూ ఉన్నాను, ఇంత దూరం నుంచి వచ్చాను కదా, ఇలా దూరం నుంచే నిన్ను చూసి వెళ్ళాలా అని. అమ్మ మనసు చాలా సున్నితమైనది కదా, బిడ్డ అడిగితే తను నెరవేర్చకుండా ఉంటుందా? పండు, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా నాకు అందించి మరీ పంపించింది. ఇంతకంటే ఒక ఆడబిడ్డ పుట్టింటి నుంచి ఏం కోరుకుంటుంది? నన్ను వారి బిడ్డగా భావించిన స్వామి అమ్మవార్లకు జన్మ జన్మలు రుణపడి ఉంటాను. మన శ్రీకాళహస్తి స్వామివారి ఆలయం గురించి వీడియో చెయ్యాలి అన్న సంకల్పం దృఢంగా ఉంది. కాకపోతే సాధ్యమా అని అనుకున్నాను. అయితే ఇదంతా సాధ్యమని స్వామి అమ్మవార్లే మరొకసారి నిరూపించారు. వారి అనుగ్రహం లేనిదే ఇదంతా సాధ్యం కాదని నేను గట్టిగా నమ్ముతాను. కష్టాన్ని మీ ముందుంచాను, ఇక దాని ఫలితాన్ని నిర్ణయించాల్సింది మీరు మాత్రమే.
దాదాపు ssandhya rupessh channel అనంగానే ముందుగా గుర్తొచ్చేది ఎవరికైనా సరే అది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రహ్మముహూర్తం పూజా వీడియోసే. ఇంటి ముందు ఆ తెల్లవారుజామున చక్కగా అందంగా ముగ్గును వేసుకోవడం కానీ, ఇంట్లో పూజను ఆచరించడం కానీ, ఇంటిని శుభ్రపరచుకోవడం కానీ ఇవన్నీ నేను చూపించినవే. అయితే బ్రహ్మముహూర్త సమయాన ఆలయ దర్శనం కూడా చాలా అంటే చాలా అద్భుతమైన ఒక అనుభూతిని కలిగిస్తుంది. ఒకవేళ నా ఇంట్లో పరిస్థితుల వలనైనా లేకపోతే ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఏవైనా సరే ఇబ్బందులున్నా సరే ఇంట్లో చేయలేమని అనుకునేవారు చక్కగా మనకు దగ్గరలో ఉన్న ఆలయాన్ని ఈ సమయంలో కూడా ఆచరించవచ్చు. మనం చూసినట్లయితే నాలుగున్నర నుంచి ఆరున్నర గంటల లోపు ఎప్పుడైనా కూడా వెళ్ళొచ్చు. ఇక ఆలయం గురించిన విశేషాలను కూడా మన వ్యూయర్స్తో పంచుకుంటానని చెప్పాను కదా. అయితే ఆలయంలోనికి మనం అడుగు పెట్టంగానే ఎదురుగా మనకు ముందుగా కనిపించేది శ్రీ గురుదక్షిణామూర్తి స్వామివారు. ప్రత్యేకంగా ఈ శివాలయంలో మనం అపసవ్యంగా స్వామివారిని చేరుకొని దర్శనం చేసుకుంటాము. మనకు ఎలాంటి ఇబ్బందులు, అతలాకుతలం అవుతున్న జీవితం కూడా ఒక సవ్య దిశలో వెళ్ళడానికి స్వామివారిని దర్శించుకుంటే సరిపోతుందని భక్తులు నమ్ముతారు. జీవితం ఇక్కడితో ఆగిపోయింది అని అనుకున్నప్పుడైనా ఎంతటి కష్టం వచ్చినా సరే స్వామి అమ్మవార్ల పాదాలను నువ్వు వదలకపోతే ఖచ్చితంగా వారు నిన్ను చేరదీసి కష్టాలన్నింటినీ తీరుస్తారు. స్వామి అమ్మవార్ల గర్భాలయానికి చుట్టూతరా కూడా ఎన్నో కొన్ని వందల శివలింగాలను మనం దర్శించవచ్చు. పురాణాల్లో దేవదేవతలు, మునులు, ఋషులు వీరు ప్రతిష్ఠించిన లింగాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. విశేషంగా సీతారాములు, లక్ష్మణులు, ఆంజనేయ స్వామి, అలాగే చిత్రగుప్తులు వారు, యమధర్మరాజు, ధర్మరాజు వీరందరూ ప్రతిష్ఠించిన లింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో విశేషంగా రాహుకేతు పూజలతో పాటు స్వామివారికి రుద్రాభిషేకం, సహస్రదళ కుంకుమార్చన, స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం ప్రతి నిత్యం కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇంకా విశేషంగా ఈ ఆలయంలో ప్రత్యేకంగా శనీశ్వరులు వారు బంగారు వాకిలిలో విగ్రహ రూపంలో ఉంటారు. జీవితంలో ఎలాంటి ఇబ్బందైనా, గ్రహదోషాలైనా, శనిబాధలైనా ఏవైనా సరే ఈ ఆలయ దర్శనంతో తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇకపోతే దక్షిణ కైలాసంగా పిలువబడే ఈ శైవక్షేత్రానికి పరిపాలకుడు కాలభైరవుడు. అందుకే చెప్తారు కాలచక్రము అలాగే నవగ్రహాలు ప్రతీదీ కూడా స్వామివారి ఆధీనంలోనే ఉంటాయని. శివలింగాన్ని నేరుగా తాకి అభిషేకించరని వీడియో మొదట్లో చెప్పాను కదా, అందుకే నవగ్రహాలను కవచంగా ఏర్పాటు చేసి కర్పూర అభిషేకాన్ని స్వామివారికి ప్రతి నిత్యం కూడా నిర్వహిస్తారు. అలా అభిషేకించిన ఆ కర్పూర నీటిని చక్కగా భక్తులందరికీ కూడా పంచుతారు. ఇలాంటి ఒక అద్భుతాన్ని మనం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మాత్రమే చూడగలము.
ఆలయం లోపల చూసినట్లయితే గోశాలను కూడా నిర్మించారు. ఇక స్వామి అమ్మవార్ల తేజస్సు, వారి రాజసం గురించి చెప్పాలంటే మన తరమా చెప్పండి. ఇక స్వామివారి గర్భాలయం మొత్తం కూడా ఆ వాకిలి వెండితో అంటే రజతంతో చేయబడింది. ఈ ఆలయంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారు మనకు పశ్చిమ దిశగా దర్శనమిస్తారు. స్వామివారికి వెనక వైపున అంటే తూర్పు ముఖంగా అమ్మవారు కొలువై ఉంటారు. శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి నిలువెత్తు విగ్రహం, ఆ అమ్మవారి తేజస్సు, రాజసం అసలు మాటల్లో వర్ణించగలమా? ఎవ్వరమైనా సరే ఆ నిలువెత్తు రూపాన్ని అలా చూస్తూ ఉండిపోవాల్సిందే. ప్రతి శుక్రవారం ఈ ఆలయంలో విశేషంగా అమ్మవారికి బంగారు చీరను కట్టి అలంకరిస్తారు. అమ్మవారి గర్భాలయం వచ్చేసరికి మొత్తం బంగారు వాకిలి. స్వామి అమ్మవార్ల మధ్యనున్న ఈ వ్యత్యాసాన్ని మనం గమనించినట్లయితే స్వామివారు ఎంత నిరాడంబరంగా ఉంటారు. ఎప్పుడూ స్వామివారు అనుకునేది అమ్మవారు నాలో సగభాగమని. ఒక భర్త తన భార్యను ఒక మహారాణిలా చూసుకున్నట్లే స్వామివారు కూడా తన సతీమణైన శ్రీ జ్ఞానప్రసూన అంబికా అమ్మవారిని మహారాణి వలె ఈ ఆలయంలో ఏర్పరచుకున్నారు. ఆడవారిని శక్తి రూపంగా భావించి గౌరవించాలన్నది మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఇరువురూ కలిసి భక్తజనాన్ని ఆదరించడం నిజంగా మనం అదృష్టంగా భావించాలి. శ్రీ జ్ఞానప్రసూన అంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని, ఈ నూతన సంవత్సరంలో చేపట్టిన పని ప్రతీదీ కూడా విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ విశేషాలు. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya rupessh. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ.